Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Four in one sofa cum bed and study and dining table మీకు నేను ఒకటి చూపించబోతా ఉన్నాను. ఇది అతి త్వరలోనే హైదరాబాద్ నగరంలోని హయాత్ నగర్లో ఒక ఇండిపెండెంట్ హౌస్లో డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. ఒకసారి కనుక గమనిస్తే ఇదిగోండి, ఇది six by five four in one sofa cum bed and study and dining table మీకు నేను ఇది చూపించబోతా ఉన్నాను. ఇందులో ఫస్ట్ మనం ఫస్ట్ ఆప్షన్ సోఫా లాగా, ఇందులో ఉన్నటువంటి సెకండ్ ఆప్షన్ టీవీ చూడొచ్చు. టీవీలో ఎలాగో ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ చూడొచ్చు, మూవీ చూడొచ్చు. కంఫర్టబుల్గా త్రీ పర్సన్స్ అనేది కంఫర్టబుల్గా కూర్చొని కాలు చాపుకోవచ్చు. దీన్ని ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని ఇట్లా పైకి లేపేసి, ఇది ఎగ్జామ్స్ టైం కాబట్టి నలుగురు పిల్లలకి స్టడీ టేబుల్లా, ముగ్గురు పెద్దోళ్ళకి ఇది స్టడీ టేబుల్ లాగా ఉపయోగపడుతుంది. పెద్దోళ్ళు అయితే పొద్దునే లేచి పేపర్ చదువుకోవచ్చు దీనిపైన, లేదంటే ఏదన్నా ఆఫీస్ వర్క్ చేసుకోవచ్చు. పిల్లలకి ఎట్లాగో ఇది స్టడీ టేబుల్ ఉపయోగపడుతుంది. ఫస్ట్ మీకు నేను సోఫా చూపించాను, second sofa cum bed, third study table. ఇది డైనింగ్ టేబుల్ లా కూడా ఉపయోగపడుతుంది. త్రీ పర్సన్స్ అయితే పెద్దలు కూర్చొని భోంచేయొచ్చు, ఫోర్ పర్సన్స్ అయితే పిల్లలు, కిడ్స్ కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది. యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కిడ్స్ కోసమే ఇది ఆర్డర్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ మీరు సోఫా చూశారు, second sofa cum bed, third study మరియు fourth dining table. Four options మీరు చూడటం జరిగింది. ఇది క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.